హాయ్ అండి, welcome back to our channel Rama embroidery అండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఓపెనింగ్ వీడియో అండి, అన్బాక్సింగ్ వీడియో. ఇవి వచ్చేసి ఓన్లీ మైసూర్ సిల్క్ అండి. మైసూర్ సిల్క్ శారీస్ అయితే ఫుల్ గా అడుగుతున్నారు, సో అవైతే తెప్పించాను. ఫుల్ వీడియో అయితే నేను లైవ్ చేస్తానండి. రేపైతే లైవ్ ఉంటుంది, లైవ్ లో చూపిస్తాను. ఇప్పుడైతే ఓన్లీ అన్బాక్సింగ్ వీడియో చూపిస్తున్నాను. రేపైతే లైవ్ ఓకేనా? రేపు 2 o'clock అయితే లైవ్ ఉంటుంది, చూడండి మిస్ అవ్వకుండా. మైసూర్ సిల్క్ శారీస్ ఎంతగానో ఎదురు చూస్తున్న శారీస్ అండి. చాలా చాలా అడుగుతున్నారు శారీస్ మాత్రం. ఓకే అండి, ఫస్ట్ ఫస్ట్ మీరు అడిగిన శారీనే వచ్చేసింది దగ్గర. ఓకే, మెంతి ఎల్లో అండి, yellow with bottle green combination. చాలా చాలా అడిగారండి ఈ శారీస్ మాత్రం, ఈ కలర్ శారీస్. సో అందుకే ఇవైతే 10 అండి, 10 పీసెస్ అయితే తెప్పించాను సేమ్ కలర్ లో. అన్ని చూపిస్తాను నేను ఫుల్ గా వీడియో అయితే నేను నెక్స్ట్ చూపిస్తాను, లైవ్ లో చూపిస్తాను. ఓకేనా, మిస్ అవ్వకుండా చూడండి. జస్ట్ 850 అండి, ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఓకే, ఇది వచ్చేసి వైలెట్ అండి, violet with wine colour combination. ఓకేనా, ఇలా వస్తుంది. చాలా చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. ఫస్ట్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ 3 3 అలా ఆర్డర్ పెట్టారు ఇంతకు ముందు స్టాక్ వచ్చినప్పుడు తీసుకున్న వాళ్ళు మాత్రం. చాలా చాలా బాగున్నాయి. ఇది కూడా ఇంతకు ముందు వచ్చిందండి కలర్ కాంబినేషన్. ఓకే, ఇంకా వేరే వేరే కలర్స్ కూడా వచ్చాయండి, ఇంకా వేరే కలర్స్ కూడా వచ్చాయి. అప్పుడు వచ్చినాయి కాకుండా వేరే కూడా వచ్చాయి. నేను వేర్ చేసుకొని చూపిస్తాను. ఈ రోజు అయితే లైవ్ అయితే ఇదైతే ఏం పెట్టట్లేదు. సేమ్ అండి, వైలెట్ ఇందాక చూపించాను కదా, సో సేమ్ కలర్ అన్నమాట. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి green with pink colour combination. Super ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసి 50 అండి. మొత్తం 50 శారీస్ అయితే రీస్టాక్ చేయించాను. ఓకే, ఇది వచ్చేసి ఇంతకు ముందు వచ్చింది ఇదే కలర్, కానీ డిజైన్, ఈ డిజైన్ అయితే చేంజ్ ఉంటుంది. సేమ్ అప్పుడు వచ్చిన డిజైన్ కాదండి, కొంచెం బార్డర్ అయితే చేంజ్ ఉంటుంది. కొన్ని సేమ్ వచ్చి ఉండొచ్చు, నేను కూడా అంతగా చూడలేదు, ఇప్పుడే మీతో పాటు నేను కూడా ఓపెన్ చేస్తున్నాను. ఓకే, ఇది వచ్చేసి పింక్ అండి, పింక్ విత్ బాటిల్ గ్రీన్. చాలా బాగుంది, సూపర్ ఉంది. పింక్ అంటే బేబీ పింక్ లో కొంచెం డార్క్ అన్నమాట.
ఓకే, ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. నేను ఫుల్ లైవ్ అయితే లైవ్ లో చూపిస్తానండి. అయితే ఓన్లీ అన్బాక్సింగ్ వీడియో అయితే చూపిస్తాను. Next violet with wine colour, ఇంతకు ముందు కలర్ అండి. నేను డబల్ డబల్ తెప్పించానండి. కొన్ని అయితే 10 పీసెస్ వరకు తెప్పించాను. ఇవైతే 10 పీసెస్ ఆల్మోస్ట్. ఫస్ట్ 2 ఓపెన్ చేస్తున్నాను కదా, సేమ్ అన్నమాట, సేమ్ కలర్ కాంబినేషన్. అప్పుడు ఏ కలర్స్ అయితే బాగా అడిగారో అవే తెప్పించాను ఎక్కువ. ఇంకా వేరే కలర్స్ కూడా, ఇవి కూడా అవేనండి సేమ్. నెక్స్ట్ వన్ ఎల్లో అండి. దీంట్లో అయితే ఆల్మోస్ట్ 10 పీసెస్ ఉన్నాయి. రిక్వైర్మెంట్ అండి, ఏది ఎక్కువ అడుగుతారో, నేను ఇంతకుముందు తీసుకొచ్చాను కదా, ఏది ఎక్కువ అడిగారో అవి ఎక్కువ రీస్టాక్ చేయించాను. ఫుల్గా అడుగుతున్నారు, సో మళ్ళీ రీస్టాక్ అంటే కొంచెం కష్టం అండి. వెంటనే ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, కలర్ ఇది వచ్చేసి ఎల్లో అండి. Yellow with wine colour, maroon colour, wine colour కాదు మెరూన్ కలర్. చాలా అడిగారు అన్నమాట ఈ కలర్ కూడా. ఇది కూడా ఒక 5 పీసెస్ అలా వచ్చి ఉంటాయి. నెక్స్ట్ వన్ ఇదండి, చెప్పాను కదా, ఇది ఆల్మోస్ట్ 10 పీసెస్ ఉంటాయి. ఇవి కూడా ఒక 8 అనుకుంటానండి, 8 ఉంటాయి. Pink with bottle green. దీంట్లోనే నేను నా బర్త్డేకి నేనైతే వేర్ చేసుకొని చూపిస్తానండి నెక్స్ట్ మంత్ లో, ఓకేనా. ఇది పేస్టల్ కలర్ అండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. కలర్ అయితే డిఫరెంట్ కలర్, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ ఇందాక చూపించాను కదా, సో సేమ్. ఒక్కొక్క కలర్ ఈచ్ వన్ అయితే లేదండి, 2 పీసెస్ 3 10 వరకు ఉన్నాయి ఈచ్ వన్, ఓకేనా. సింగిల్ అంటే సింగిల్ వేసుకొచ్చామనుకోండి అదే అడుగుతుంటారు. ఒక్క శారీని 10 to 20 members అడుగుతుంటారు. అందుకే ఈచ్ వన్ 2 5 10 వరకు తీసుకొచ్చాను. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి bottle green with pink, first లో చూపించాను కదా, సో సేమ్ అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ అండి. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ కాదండి, bottle green black bottle green dark shade అండి, బ్లాక్ కాదు బాటిల్ గ్రీన్ అలా వస్తుంది. నెక్స్ట్ పింక్, చాలా స్టాక్ అయితే వచ్చింది. ఎవరికి కావాలి అన్నా మైసూర్ సిల్క్ అండి, చాలా స్మూత్ ఉంటుంది, ఓకేనా. Pink with bottle green, red pink mix అయినట్టుంది కలర్ అయితే. నేను లైవ్ లో చూపిస్తానండి, రేపైతే 2 o'clock అయితే చూపిస్తాను, ఓకేనా. లైవ్ Okay, red with bottle green ఇలా వస్తుంది. 50 పీసెస్ ఉన్నాయండి. ఓకేనా? రెడ్ అండి, red with bottle green. Okay, ఇది వచ్చేసి cream with bottle green. Next పెసర గ్రీన్ విత్ బాటిల్ గ్రీన్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ అయితే. నేను సెలెక్ట్ చేసినవి వచ్చాయండి, నేను సెలెక్ట్ చేశాను అనమాట. ఏవి బాగున్నాయి ఏవి బాగలేవు అనేసి తీసుకొచ్చాను. ఇంతకుముందు అడుగుంటారు కదా, సో అవే ఎక్కువ రీస్టాక్ చేశాను. Bottle green with maroon. Next అండి, ఇది వచ్చేసి మెంతి yellow with bottle green. చాలా బాగుంది. మైసూర్ సిల్క్ అండి, క్లాత్ మాత్రం సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోకండి మైసూర్ సిల్క్. ఓకేనా? Next red with bottle green. Almost ఇది కూడా ఒక 7 to 8 ఉండొచ్చు. రెడ్ విత్ బాటిల్ గ్రీన్ కూడా చాలా వరకు అన్ని డబల్ డబల్ అయితే తీసుకొచ్చాను. ఓకేనా? ఇవన్నీ సేమ్ అన్నమాట. 7 ఉన్నాయి. ఇది కొంచెం dark maroon colour, maroon with bottle green. ఓకేనా? ఒకటైతే ఓపెన్ చేస్తాను. ఓకే, చాలా చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంటుంది. మైసూర్ సిల్క్ అంటే ఇది మైసూర్ సిల్క్. ఓకేనా? చాలా స్మూత్ ఉంటుంది. ఓకే, రేపైతే 2 o'clock అయితే నేను లైవ్ పెడతానండి, మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? బాయ్ అండి.